హాయ్ అండి, బ్లౌజ్ కట్ చేస్తున్నానండి. ఇక్కడైతే మనం మార్క్ వేసుకున్నాము పావించి ఖర్చుకి. ఇప్పుడు నడుం పొడవు, నడుం వెడల్పు ఒక ఇంచి ఎగస్ట్రా వేసుకున్నాము ఖర్చులకి. రెండు ఇంచీలు, ఒక ఇంచి డాక్సులకి వేసుకున్నాం, రెండు ఇంచులు ఖర్చుకి వేసుకున్నాం. ఇప్పుడైతే దిగువ మెడ, మెడకి మనం రెండు ఇంచులన్నర తీసుకున్నాం. షోల్డర్ ఆది బ్లౌజ్తోనైతే కొలుసుకుంటున్నాం. ఇప్పుడు మెడకైతే మార్క్ వేసుకున్నాం, ఆమ్ రౌండ్ మార్క్ వేసుకున్నాం. ఇప్పుడు హ్యాండ్స్ ఎంత ఎన్ని ఇంచులు ఉన్నాయో మనం చూసుకొని కొలత వేసుకుందామని ఇప్పుడు నేను పూర్తిగా ఇప్పుడు మార్క్ వేస్తున్నాను. కరెక్ట్గా సరిపోయింది ఆమ్ రౌండ్. లోతు అయితే ఇంచు ఒక గీత తీసుకుంటున్నాను. దీంతో మనం ఇలా మార్క్ వేసుకుంటే బాగా వస్తుంది. కొత్త వాళ్ళైతే ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకొని చాలా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే మన వెనక భాగం అయితే అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నాం. పొడవు చూసుకున్నాం ఎంత పొడవు ఉందో అని చెప్పేసి మనం లోతు తీసుకున్నందుకు ఇక్కడైతే మార్క్ వేసుకున్నాం మూడు ఇంచీలు. చూసారు కదా ఏ విధంగా నేనైతే మార్క్ చేస్తున్నాను ఈ వీడియోలోనే చూడండి. ఇదిగోండి హ్యాండ్స్ అయితే ఇలా మార్క్ చేసుకుంటున్నాను. చాలా నీట్గా ఉగ్గులు అవి లేకుండా వస్తాయి. ఇప్పుడైతే మనము ముందు భాగం మనం తీసుకుంటున్నాం. ఇలా మనం మార్క్ చేసేటప్పుడు మెడ తీసి మెడకి కట్ చేయకపోతే వెనక భాగంలో ఎంత ఈజీగా వచ్చేస్తుంది. అదే మన స్కేల్తో అయితే ఏదో కొంచెమైనా ఏమైనా వచ్చేస్తుంది, మార్కు వేరే వచ్చేస్తుందేమో అని మనం భయపడతాం. ఇప్పుడైతే ఇలా అయితే సరిపోతుంది. చూసారా ఎంత ఈజీగా నేనైతే మార్క్ చేసేస్తున్నాను. ఇదిగో ముందు మెడ చూసారు కదా, ఇలా కొలుసుకొని మనం ఇక్కడైతే మార్క్ వేసుకోవాలి. ఇలాగా మార్క్ వేసుకొని ఓపెన్ ముందు మనం ఆమ్ రౌండ్ చూసుకొని నడుము భాగం చూసాం కదా, ఇప్పుడేమో ముందు భాగం మనం ఇలా చూసుకొని ఇలా మార్క్ వేసుకొని ఇది రెండున్నర ఇంచీలు, దీనికి కూడా రెండున్నర ఇంచీలు వేసేస్తున్నాను. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, ఎంత బాగుందో కూడా, నీట్గా కూడా మనకైతే మార్క్ వచ్చింది. ఇప్పుడైతే మనం కట్ చేసుకోవడమే.
అంతే. చూసారా, ఇక్కడ టక్కులు పెట్టేసుకుంటే సింపుల్ అయిపోతుంది. మన యొక్క డ్రాసులు కూడా మనం మార్క్ చేసేసుకోవచ్చు. ఇలాగా మార్క్ చేసుకొని అంతే ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు బ్లౌజ్ని. మనకి అటు సైడ్ కూడా రావాలి కనుక ఇటు కూడా మార్క్ వేసుకుంటున్నాం. ఇది అయిపోయింది. ఇప్పుడైతే మనం షేప్ ముక్కలు కట్ చేస్తున్నాం. షేప్ ముక్కలు మనం తీసుకుంటున్నాం చూడండి. షేప్ కొలుసుకొని ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి కరెక్ట్గా పొడిసి. ఇలాగైతే కొలుసుకుంటున్నాం కదా, టేప్తో కొలుసుకుంటే ఇది మూడు ఇంచీలు, ఒక పక్క మూడు ఇంచీలున్నర అంతే. ముందు కూడా నేను కొలుస్తున్నాను చూసారా మధ్యలో, ఇదిగో ఇలా మార్క్ చేసుకుంటే బాగా నీట్గా వచ్చేస్తుంది. చూడండి, అదిగో షేప్ ముక్క ఎంత నీట్గా వచ్చిందో. ఇవైతే మనకి మెడ ముక్కలు క్రాస్ తీస్తున్నాం చూసారా. ఇది ఒక షేప్ ముక్క. నాలుగు ముక్కలు ఉంటే భలే ఉంటుంది బ్లౌజ్కి షేప్ ముక్కలు, కానీ అన్నిటికీ రావు, కొన్ని వాటికే వస్తాయి, కొన్ని బ్లౌజులకే. ఇదైతే నడుము భాగంలో టేప్కి అతకనందుకు అది ఇగో ఇలాగా ఇలాగ అతికేసుకున్నందుకే వెనకది బెల్ట్. ఇప్పుడైతే నేను మెడ కట్ చేసేస్తున్నాను. ఇదిగోండి.